ఆ సిచ్యువేషన్ మా దాకా వస్తే అని చెప్పేసి ప్రతి ఒక్క తల్లిదండ్రులు కళ్ళు తడుస్తున్నాయి ఈరోజు. వాళ్ళకి తినడానికి లేదా? పోలీసుల చేత అలా లాగిపిచ్చేస్తున్నారు. అడిగేవాడే లేడనుకుంటున్నారా మిమ్మల్ని? అసలు హైదరాబాద్ లో డ్రగ్స్ కేసు ఏమైంది? అడ్రస్ ఉండదు. నీ కూతురు కవిత కేసు ఏమైంది? అడ్రస్ ఉండదు. దాని గురించి న్యూస్ వేయరు. ఈ రోజు 4 సంవత్సరాల పిల్లోడిని రోడ్ల మీద కుక్కలు మాంసం మొక్కల్లాగా పీక్కుని తింటుంటే కడుపు మా అందరికీ ఉడికిపోయింది. మీరు అన్నం ఎలా తిన్నారో మాకు అర్థం కాలేదు. ప్రీతి చచ్చిపోయి అలా శవంలాగా వాళ్ళ ఊరికి తీసుకెళ్తుంటే అందరి కళ్ళు చెమర్చాయి. ఈరోజు ఒక లంబాడి తాండాలో పుట్టి పాపం ఎన్నో ఆశలతో మెడికల్ కాలేజ్లో జాయిన్ అయ్యి ఆ పిల్లని రిజర్వేషన్ మీద సీట్ తెచ్చుకున్నాము అని చెప్పేసి ఆ పిల్లని టార్గెట్ చేసి బాధ అనిపించట్లేదా? సాటి స్టూడెంట్స్కి బాధ అనిపించట్లేదా మీకు? ఇలాంటి ఎందుకు మెడికల్ ఎలా తయారవుతున్నారు? మీరు సేవ చేద్దామని చెప్పి ఒక కోర్స్ చేసేవాళ్ళు మీరు సాటి వాళ్ళనే ప్రేమించలేకపోతే రేపు పొద్దున పేషెంట్లని ఏం ప్రేమిస్తారు మీరు? తెలంగాణ ప్రభుత్వం ఏంట్రా? తెలంగాణ ఏంటి, ఆంధ్ర ఏంటి? అందరం తెలుగోళ్ళం, అడుగుతాం. టార్గెట్లు చేస్తారా? చేయండి. మిమ్మల్ని ఎవరు అడగకూడదు, మిమ్మల్ని ఎవరు క్వశ్చన్ చేయకూడదు. అడిగిన వాళ్ళని అందరినీ బొక్కల్లో వేయండి, కిడ్నాపులు చేసుకుని వెళ్ళి బొక్కల్లో వేయండి. ఆ తొలి వెలుగు రఘుని అలాగే వేశారు. అలా మీకు ఇష్టం లేని వాళ్ళందరినీ వేసేసేయండి. ఆ క్యూ న్యూస్ ఆయన్ని, ఇగో ఇప్పుడు నేను అడుగుతున్నాను కాబట్టి నన్ను వేసేయండి. ఓయు విద్యార్థులు, ఓయూలో ఇదేంటి ఆ లెక్చరర్ల సాయంతో ఉద్యమాలు నడిపించిన కేసీఆర్ ఈ రోజు విద్యార్థి సంఘాల మీద ఇష్టానికి ప్రతాపం చూపిస్తాడా? విద్యార్థులకు అడిగే హక్కు లేదా? స్ట్రైకులు చేసే హక్కు లేదా? ఈ రోజు ఏదైనా పోరాటం అంటే, ఉద్యమం అంటే ఏం ఉచ్చపడిపోతుంది ఒక్కొక్కడికి?
ఎవరికి యాక్టింగ్ గా అనిపిస్తుందో వాడు ఇమ్మీడియట్లీ నా పేజ్ నుంచి బయటకు వెళ్ళిపోండి ప్లీజ్. మీరు అడగరు, అడిగే వాళ్ళు ఎవరైనా ముందుకు వస్తే ఏడుపులు, ఇలాంటి పిచ్చ కామెంట్స్. వీళ్ళ కేసులు ఏమైతాయో ఏమీ అర్థం కాదు. ఇలాంటి చిన్న చిన్న వాళ్ళ మీద ప్రతాపాలు.
ప్రతి చిన్న అంశం
కేటీఆర్ కి ప్రీతి కేసు ఎలా ఉందో వినండి. కేటీఆర్ కామెంట్.
ప్రతి చిన్న అంశాన్ని రాజకీయం చేస్తా ఉన్నారు. వరంగల్లో ఒక అమ్మాయి ప్రతి చిన్న అంశాన్ని రాజకీయం చేస్తా ఉన్నారు.
ప్రతి చిన్న అంశం.
వరంగల్లో ఒక అమ్మాయి ఎంజిఎం కాలేజీలో చదువుతున్న ఒక అమ్మాయి డాక్టర్ ప్రీతి. డాక్టర్ ప్రీతి దురదృష్టవశాత్తు కాలేజీలో జరిగిన గొడవల్లో ఆ అమ్మాయి ర్యాగింగ్ గురై, మనస్తాపానికి గురై ఆ అమ్మాయి చనిపోయింది. దాన్ని కూడా రాజకీయం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఆ అమ్మాయి చనిపోతే అందరం బాధపడ్డాం.
ఏంటి రాజకీయం చేసేది ఏంటి కేటీఆర్ గారు? ఏం రాజకీయం? ఏం మిమ్మల్ని అడగకూడదా ఎవడు? ఇది చిన్న అంశమా మీకు? ఇది చిన్న అంశమా? ప్రీతి చనిపోవడం అనేది చిన్న అంశమా? ఏంటి చిన్న అంశం? ఒక అమ్మాయి చనిపోయింది, ఒక అమ్మాయి చనిపోయింది. తట్టుకోలేక, టార్చర్ తట్టుకోలేక, హెరాస్మెంట్ తట్టుకోలేక. హెరాస్మెంట్ అంటే ఎలా ఉంటుందో తెలుసా కేటీఆర్ గారు? చిన్న విషయం కాదు. హెరాస్మెంట్ గురించి ఏ ఆడదొచ్చి మాట్లాడినా మీ ప్రభుత్వానికి ఏం పట్టదా? చిన్నపిల్లలు ఇలాగా మామిడి